సినిమా కార్మికుల మీద సీఎం గారు ఒక నిజంగానే మంచి వరాలు అయితే కురిపించారు. సో మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఈ దీనికి సంబంధించి ఎలాంటి డిస్కషన్ జరుగుతుంది?
వాస్తవంగా అయితే యాక్చువల్లీ సినిమా పరిశ్రమకి ఏదన్నా చేసిందంటే, ఏ ప్రభుత్వం చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. గత చరిత్రలో చూసినా కూడా ఈ ఫిలిం నగర్ కానీ, ఆ చిత్రపురి కానీ, లేదా స్టూడియోలు ఇవ్వటం కానీ ఏదైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది అంత. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ప్రత్యేకంగా Revanth Reddy గారు సీఎం అవుతున్నారనే ఉద్దేశంలోనే మేమందరం కూడా చాలా కష్టపడ్డాం సినిమా వాళ్ళంగా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మేము కూడా కొన్ని నియోజకవర్గాల్లో పనిచేసాం. అయితే Revanth Reddy గారు చాలా లేటుగా తీసుకున్నారు అంతే. తీసుకున్న నిర్ణయాలు మంచివి, కార్మికులకి ప్రయోజనకరం అయినా కూడా రెండేళ్ళు టైం అనేది చాలా ఎక్కువ సమయం మేము పడ్డ కష్టానికైతే.
అంటే ఒక సమస్య మీ సమస్యలే కాదు కదా, ఆయనకి చాలా సమస్యలు ఉంటాయి కదా.
అయితే మంచి ఎస్ఎస్ కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కాకపోతే ఏంటంటే సినిమా పరిశ్రమకి ఆయన ఇప్పటికైనా స్పందించి ఈ సమయంలో ప్రత్యేకంగా జూబ్లీ ఎన్నికల సమయంలో కాకుండా ఇచ్చింటే స్పందన ఇంకా బాగుండేది అనేది మా ఫీలింగ్. అప్పుడు ఏంటంటే అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉండేవాళ్ళు.
ఓకే
ఈ సమయం వీళ్ళకి ఏమైందంటే ప్రత్యేకంగా ఈ చేసే కమిటీ కూడా ఎక్స్పైర్డ్ కమిటీ.
ఓకే federation okay okay ఓ కాలపరిమితి అయిపోయింది వాళ్ళది.
ఇది film employees federation federation అనేది ఆల్రెడీ వాళ్ళ ఎన్నికల టర్మ్ అయిపోయింది, కాలపరిమితి అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు చేయకూడని పనులు చేస్తున్నారు.
ఓ
అలాగే ఫిలిం ఛాంబర్ వీళ్ళు కూడా అటెండ్ అయ్యారు, వీళ్ళకే కాలపరిమితి అయిపోయింది. ఈ కాలపరిమితి అయిపోయిన వాళ్ళు చేయటం వల్ల దానికి స్పందన ఆయన చేసిన వరాలలో ఉన్న బలం తగ్గిపోయింది. వాస్తవానికి బలమైన వరాలే అవి. కార్మికులకి ప్రత్యేకంగా హెల్త్ సంబంధించి కానీ, లేదా వాళ్ళ ఇంకో న్యూ సిటీలో వాళ్ళకి ఏదో ఆఫీసులకు కానీ, ఏదో గృహాలకు కానీ ఏదో ఫెసిలిటీ ఇస్తామంటాం కానీ, ఇలాంటివన్నీ.
అలాగే ఈవెన్ జూ జూబ్లీ హిల్స్ మన కృష్ణానగర్లో కూడా ఒక స్కూల్ కట్టిస్తా ఉన్నారు, హాస్పిటల్.
కృష్ణనగర్లో కూడా హాస్పిటల్కి హాస్పిటల్కి ఒక రెండు మూడు ఎకరాలు ఇస్తా అన్నారు. ఇవన్నీ కూడా మంచి పరిణామాలే కాదంట్లా, బట్ సమయం సరైన సమయం కాదు ఇది. ఎక్కువగా ఇంకా స్పందన బాగుండేది. ఇప్పుడు ఏమైందంటే రాజకీయ రంగు పులుముకుందని.
అంటే ఒకటి లేట్ అయినా ఆయన ఇచ్చినవి అయితే లేటెస్ట్గానే ఉన్నాయి కదా, అది అన్నీ ఉపయోగపడేలాగానే ఉన్నాయి కదా అవన్నీ.
లేటెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడాయి, కార్మికులకు ఉపయోగపడాయి. అంటే స్పందన అన్నారు కదా, స్పందన అనేది ఈ సమయం కాకుండా ఉంటే ఇంక బాగా స్పందించే వాళ్ళు అందరూ అనేది మా ఒపీనియన్.
సమయం ఏదైనా అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మనం చూసుకోవాలి కదా. సో
ఇప్పుడు రాజకీయ ఇప్పుడు మేము ఎందుకు అంటున్నామంటే ఇది ప్రత్యేకంగా గత రెండు సంవత్సరాల క్రితం ఇదే రాజకీయ ఎన్నికల్లో భాగంగా చిత్రపూరికి సంబంధించి కూడా ఒక వాగ్దానం చేసి ఉన్నారు, మేనిఫెస్టోలో పెట్టున్నారు.
ఓకే,
అది ఇంతవరకు రెండేళ్ళైనా ఇంప్లిమెంట్ కాలేదు.
ఏ ఏంటి ఆ మేనిఫెస్టోలో పెట్టిన అంశం ఏంటి?
సో ఇది మేనిఫెస్టోలో చిత్రపూరికి సంబంధించిన సమ కార్మికుల సమస్యను పరిష్కరిస్తాం, చిత్రపూరిలో జరిగిన అక్రమాలను సరిదిద్దుతాం అని ఇచ్చారు.
ఓకే.
ఇచ్చినప్పుడు ఇంత రెండేళ్ళైనా కాలేదు కదా, మరి ఇప్పుడు ఈ వాగ్దానాలు జరుగుతాయని గ్యారంటీ ఏంటి? ఇది ఎన్నికల సందర్భంగా ఇచ్చింది అనుకుంటున్నాం తప్ప, ఇది మేమందరం కాంగ్రెస్కి గతంలో పనిచేసినా కూడా మేము నమ్మట్లేదు. ఇప్పుడు అది ప్రాబ్లం. ఇచ్చిన మంచి వాగ్దానాలైనా ఒక వాగ్దానాన్ని మీరు నెరవేర్చలేనప్పుడు ఐదు వాగ్దానాలు ఎలా నెరవేరుస్తారు అనే దాని మీద మాకు డౌట్ ఉంది.
కానీ అది అంటే ఆయన ఒక చిత్తశుద్ధితో కార్మికులకు అండగా ఉండాలని చేసిన ప్రయత్నం కదా అది.
అంటే సి సీఎం దృష్టిలో వాస్తవానికి Revanth Reddy గారు దృష్టిలో మాకేమి అనుమానం లేదు, ఆయన చేయగల సమర్థుడు ఉన్నాడని.
మనం
బట్ కింద మినిస్టర్స్ దగ్గర మాకు ప్రాబ్లం ఉంది, వాళ్ళంత సమర్థత చూపించట్లేదు. ఇప్పుడు ఆయన చెప్పడు కదా ప్రతి మినిస్టర్కి మీరు ఇది చేయండి, మీరు ఇది చేయండి అని. మీరే చేయాలి. ఒక సహకార శాఖలో మీరు ఉన్నప్పుడు కార్మికుల సమస్య ఏంటి, మనం మేనిఫెస్టోలో ఏం పెట్టాం, చిత్రపూర్తి పెట్టాం, ఇమీడియట్ మీరు పరిష్కరించండి అని సహకార శాఖ మంత్రికి ఆయనే చూసుకోవాలి. ఆయనే చూసి ఇదిగోండి ఈ సమస్య మేము మేనిఫెస్టోలో పెట్టాం, దీన్ని పరిష్కరించాం మేమని సీఎంకి రిప్రజెంట్ మీరు ఇవ్వాలి రిపోర్ట్.
సో ఆ సంబంధిత మంత్రుల వద్దకి వాళ్ళ శాఖల వద్దకి మీ సమస్యలన్నీ తీసుకెళ్లారా?
జరగకపోగా అన్నీ తీసుకెళ్ళాం, ఒకసారి కాదు, ఒకటికి పదిసార్లు తీసుకెళ్ళాం. అది చేస్తామంటారు, చూస్తామంటారు, ఏం జరుగుతుందో తెలియదు. రెండేళ్ళు కాలయాపన అయిపోయింది. గత ప్రభుత్వం చేసిందంటే ఓకే, గత ప్రభుత్వం చేసింది దాని మీద మేమందరం స్పందించి తిరుగుబాటు చేసాం, మిమ్మల్ని తెచ్చుకున్నాం. మీ దగ్గర కూడా అదే జరుగుతుంది కదా. మార్పులో ఏం పెద్ద చైతన్యవంతమైన మార్పు ఏం రావట్లే.
అంటే టూ ఇయర్స్ అయింది, ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదా.
అంటే ఇవన్నీ ఆల్రెడీ ఈ పదేళ్ళ నుంచి నలుగుతున్న సమస్యలు. ఇప్పుడు కొత్తగా పుట్టిన సమస్య అనుకోండి సార్, మీకు టైం పట్టుద్ది, దీని మీద స్టడీ చేసే టైం పట్టుద్ది.
ఓకే.
ఇది already act fifty one enquiry report, statutory report వచ్చింది దీని మీద. నూట పదహారు కోట్లు స్కామ్ జరిగిందని.
ఓ
వాస్తవానికి ఇంకా డెప్త్లోకి వెళ్తే మూడు వందల కోట్ల దాకా ఉంది అది. ల్యాండ్ విషయంలో చూస్తే, ల్యాండ్ రేటుతో చూస్తే మూడు వేల కోట్లు అది దాని వర్త్. కానీ స్కామ్ జరిగింది మూడు వందల కోట్లు. సో ఇవన్నీ బయటికి తీస్తే అన్నీ వచ్చేసినాయి బయటికి రిపోర్ట్లు. వచ్చిన తర్వాత మీకు టైం ఎందుకు రెండేళ్ళు?
ఓకే.
మీరే కదా ఇచ్చారు, మీరే అక్రమాలు జరిగినాయని రిపోర్ట్ ఇచ్చింది గవర్నమెంటే. మూడు వందల ముప్పై అక్రమాలు రిజిస్ట్రేషన్లు జరిగినాయని ఇచ్చింది గవర్నమెంటే.
ఓ
కొత్త సభ్యత్వాలు ఇవ్వద్దని నోటీస్ ఇచ్చింది గవర్నమెంటే. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మీ అన్నీ వైలేట్ చేసిన తర్వాత ఇంకా మీకు టైం ఎందుకు? రెండేళ్ళు, రెండు రోజులు పని అది మినిస్టర్ తలుచుకుంటే చేయట్లా. అందువల్ల ఇప్పుడు ఇచ్చిన మీరు వాగ్దానాలు కూడా జరుగుతాయని నమ్మకం ఎట్లా? రెండు రోజుల్లో చేయాల్సిన పనే చేయకపోతే రెండు గంటల్లో కూడా చేయొచ్చు అది. మరి మళ్ళీ ఇప్పుడు రెండేళ్ల తర్వాత ఇచ్చిన వాగ్దానాలు నెక్స్ట్ రెండేళ్లలో మూడేళ్లలో జరుగుతాయని గ్యారంటీ. దీని మీద డౌట్ ఉంది అంతే. Revanth Reddy గారి మీద మాకు చాలా అభిమానంతో మేము పనిచేసాం. బట్ ప్రాక్టికల్గా మినిస్టర్ల దగ్గర అయితే పని జరగట్లేదు.
మరి అది సీఎం దృష్టికి తీసుకెళ్ళవచ్చు కదా.
తీసుకెళ్ళాం, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మేము మాకు సంబంధించిన ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు కానీ మేము వాళ్ళ ద్వారా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాము. అన్నీ పరిష్కరించే దిశలో ఆయన ఉన్నా కూడా కింద వాళ్ళు పనిచేయట్లా. కింద వాళ్ళు పనిచేయనప్పుడు మరి నష్టం జరుగుతుంది ఎవరికి? పార్టీకి కదా. నష్టం జరుగుతుంది ఎవరికి? సీఎంకే కదా. అది వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. ఈ దిశగా ఆలోచిస్తే ఎక్కడో మనకి కింద స్థాయిలో మనకి నష్టం జరుగుతుంది, మనం అనుకుని కింద ఇంప్లిమెంట్ చేయట్లేదు అనే విషయంలో కొంచెం స్ట్రాంగ్గా దిగితే పని అవుద్దండి.
ఓకే.